విక్టరీ వెంకటేష్, త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో రాబోతున్న వారి 77వ సినిమాకు టైటిల్ ఖరారైంది. Aadarsha Kutumbam హౌస్ నెంబర్ 47 గా ఈ సినిమా పేరును ప్రకటిస్తూ నేటి నుంచి Shutimg Prarmbhm కానున్నట్లు చిత్రబృందం వెల్లడించింది. ఇది ఫ్యామిలీ ఎంటర్టైనర్గా 2026 సమ్మర్లో విడుదల కానుంది. విక్టరీ వెంకటేష్ ప్రస్తుతం వరుస సినిమాలలో నటిస్తూ కెరియర్ పరంగా ఎంతో బిజీగా ఉన్నారు. ఈయన ఇప్పటివరకు 76 సినిమాలలో హీరోగా నటించిన ప్రేక్షకులను సందడి చేశారు. త్వరలోనే త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో తన 77వ సినిమా ప్రేక్షకుల ముందుకు రాబోతున్న సంగతి తెలిసిందే. మొదటిసారి త్రివిక్రమ్ డైరెక్షన్లో వెంకటేష్ హీరోగా నటించిన బోతున్న నేపథ్యంలో ఈ సినిమా పట్ల మంచి అంచనాలే ఉన్నాయి. ఇక ఈ సినిమా కంప్లీట్ ఫ్యామిలీ ఎంటర్టైనర్గా ప్రేక్షకుల ముందుకు రాబోతుందని తెలుస్తోంది. ఇప్పటికే ఈ సినిమా షూటింగ్ పనులకు సంబంధించి ప్రీ ప్రొడక్షన్ పనులు జరుగుతున్న సంగతి తెలిసిందే. అయితే ఈ సినిమాకు ఏ టైటిల్ పెట్టబోతున్నారు అనే విషయంపై ఎన్నో రకాల సోషల్ మీడియాలో హల్చల్ చేశాయి. తాజాగా ఈ వార్తలన్నింటికీ పెడుతూ చిత్ర బృందం ఈ సినిమా టైటిల్ పోస్టర్ విడుదల చేశారు. ఈ సినిమాకు Aadarsha Kutumbam హౌస్ నెంబర్ 47 అనే టైటిల్ ప్రకటిస్తూ ఈరోజు నుంచి Shutimg Prarmbhm కాబోతుందని తెలియజేశారు. ఇక ఈ సినిమాని 2026 సమ్మర్లో విడుదల చేసే విధంగా చిత్ర నిర్మాతలు ప్లాన్ చేస్తున్నారు. ఇక ఈ సినిమా టైటిల్ చూస్తుంటే కనుక ఇది ఒక క్లాసిక్ ఫ్యామిలీ ఎంటర్టైనర్గా వస్తుందని స్పష్టమవుతుంది. ఇక ఈ సినిమాని హారిక హాసిని ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్ ద్వారా ప్రేక్షకుల ముందుకు తీసుకురాబోతున్నారు. ఇక ఈ సినిమాలో హీరోయిన్గా శ్రీనిధి శెట్టి ఎంపిక అయ్యారు. అదేవిధంగా ఐశ్వర్య రాజేష్ కూడా ఈ సినిమాలో నటించబోతున్నారని, అయితే ఈమె పూర్తిగా నెగిటివ్ పాత్రలో ఈ సినిమాలో కనిపించబోతున్నారంటూ కూడా ఇదివరకు వార్తలు వచ్చాయి. మరి ఐశ్వర్య రాజేష్ ఈ సినిమాలో నటిస్తున్నారా లేదా అనే విషయానికి తెలియాల్సి ఉంది. ఇక ఈ ఏడాది సంక్రాంతి పండుగను పురస్కరించుకుని వెంకటేష్ సంక్రాంతికి వస్తున్నాం సినిమా ద్వారా ప్రేక్షకుల ముందుకు వచ్చి అద్భుతమైన విజయాన్ని సొంతం చేసుకున్నారు. 47 నుండి 47, 2026, 47, 7 7 7, 43 నుండి 10, 2025 ఈ సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద ఏకంగా 300 కోట్ల కలెక్షన్లను రాబట్టి సంచలనాలను సృష్టించింది. ఈ సినిమా అనంతరం ఈయన త్రివిక్రమ్ శ్రీనివాస్తో కొత్త సినిమాకు కమిట్ అవ్వడంతో అంచనాలు పెరిగిపోయాయి. త్రివిక్రమ్ కథా రచయితగా మల్లీశ్వరి, నువ్వు నాకు నచ్చావ్ సినిమాలలో వెంకటేష్ నటించిన కానీ దర్శకుడిగా ఇది మొదటి సినిమా కావటం విశేషం. అయితే నువ్వు నాకు నచ్చావ్, మల్లీశ్వరి సినిమాలు కూడా ఎలాంటి సక్సెస్ అందుకున్నాయో తెలిసిందే. అనిల్ రావిపూడి దర్శకత్వంలో చిరంజీవి నటిస్తున్న మన శంకర వరప్రసాద్ గారు సినిమాలో వెంకటేష్ క్యామియో పాత్రలో నటిస్తున్న సంగతి తెలిసిందే. ఈ సినిమా షూటింగ్ పూర్తి కావడంతో Aadarsha Kutumbam సినిమా షూటింగ్లో బిజీ అయ్యారు. ప్రస్తుతం ఈ సినిమా రెగ్యులర్ షూటింగ్ పనులను జరుపుకుంటుంది. వెంకటేష్, త్రివిక్రమ్ కాంబోలో రాబోతున్న Aadarsha Kutumbam హౌస్ నెం. 47 టైటిల్ ప్రకటన అభిమానుల్లో ఆసక్తిని పెంచింది. ఫ్యామిలీ ఎంటర్టైనర్గా వస్తున్న ఈ సినిమా 2026 సమ్మర్లో ప్రేక్షకుల ముందుకు వచ్చి ఎలాంటి విజయాన్ని సాధిస్తుందో చూడాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas.net చూడండి.